ఖమ్మం జిల్లా మధిర మండలం మర్లపాడు గ్రామం వద్ద 2,75,00,000 వ్యయంతో మర్లపాడు నుంచి పెనుగొలను సిద్దినేనిగూడెం వరకు బీటీ రోడ్డు నిర్మాణ పనులకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. మర్లపాడు గ్రామంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను మంజూరైన ఆడబిడ్డలకు డిప్యూటీ సీఎం భట్టి స్వయంగా అందజేశారు. మధిర మండలం మాటూరు గ్రామం వద్ద 50 లక్షల అంచనా వ్యయంతో మాటూరు నుంచి ముస్లిం కాలనీ వరకు నిర్మించనున్న బీటీ రోడ్డు పనులకు ఉప ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు.
డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు మన గ్రామాన్ని మనం కళ్ళన్ని అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాం. భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం. మరికొద్ది నిమిషాలు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ ప్రజలు సమన్వయంతో పక్కకు పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఎప్పుడెప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎప్పుడెప్పుడు ఆ రోజు డిస్కస్ చేయాలి. Okay, don't keep it.
Kalyana Lakshmi చెక్కులు వేయడం కూడా జరిగింది. సార్ ఇప్పుడు మాట ప్రోగ్రాంకి వెళ్తున్నారు.